హాయ్ అండి, welcome to Aahan T V. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. లాస్ట్ వీడియోలో మనం గొర్రెల కాపరులు జ్ఞానులు యేసుని ఎలాగ దర్శించారో తెలుసుకున్నామండి. ఈ వీడియోలో వచ్చేసి మనం యేసుని దేవాలయంలో ఎందుకు ప్రతిష్ఠించారు, సుమోయేను ఎవరు అని తెలుసుకుందామండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోతున్నట్టయితే మోషే ధర్మశాస్త్రము ప్రకారం మరియా యోసేపులు పరిశుభ్రం కావాల్సిన సమయం వచ్చింది. వాళ్ళు ఆ బాలుణ్ణి ప్రభువుకి అప్పగించడానికి యెరూషలేమునకు వెళ్ళారు. ప్రభు యొక్క ధర్మశాస్త్రంలో మొదటి మగ సంతానాన్ని దేవునికి సమర్పించాలి అని వ్రాయబడి ఉంది. అంతేకాక ప్రభు యొక్క ధర్మశాస్త్రం ఆదేశించిన విధంగా వాళ్ళు వెళ్ళి రెండు పావురాలనైనా లేక రెండు గువ్వలనైనా బలి ఇవ్వాలి. ఇక్కడ యెరూషలేములో సుమోయేను అని పిలువబడే ఒక వ్యక్తి ఉండేవారు. ఇతడు భక్తితో నీతిగా దీవి జీవించేవారు. ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు ఎప్పుడు సహాయం చేస్తాడా అని కాచుకొని ఉండేవారు. అతడు పవిత్రాత్మ పూర్ణుడు. ప్రభు వాగ్దానము చేసిన క్రీస్తును చూచే వరకు మరణించడని పవిత్రాత్మ అతనికి బయలుపరిచాడు. పవిత్రాత్మ తన మీదకి రాగా అతడు దేవాలయంలోకి వెళ్ళాడు. అదే సమయానికి ధర్మశాస్త్రం చెప్పిన ఆచారం నెరవేర్చడానికి మరియా యోసేపు బాలునితో సహా మందిరానికి వచ్చారు. సుమయోను ఆ బాలుణ్ణి తన చేతులతో ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించటం మొదలుపెట్టారు. సుమోయేను దేవుణ్ణి ఏ రీతిగా స్తుతించారంటే, మహాప్రభువ, నీ మాట ప్రకారము నీ సేవకుణ్ణి శాంతిగా వెళ్ళనివ్వు. నీవు నియమించిన రక్షకుణ్ణి కల్లారా చూచాను. నీవు ఆయన్ని ప్రపంచంలోని ప్రజలందరి ముందు ఎన్నుకున్నావు. యూదులు కానీ వాళ్లకు నీ మార్గాన్ని చూపే వెలుగు ఈయనే. నీ ఇజ్రాయేలు ప్రజల కీర్తి చిహ్నం ఆయనే అంటూ సుమోయేను దేవుణ్ణి స్తుతించారు. యేసు తల్లిదండ్రులు అతడు చేసిన చెప్పిన విషయాలను విని ఆశ్చర్యపడ్డారు. ఆ తరువాత సుమోయేను వాళ్ళను ఆశీర్వదించి యేసు తల్లి అయిన మరియతో ఈ విధంగా మాట్లాడసాగారు. ఈ బాలుని కారణంగా ఎందరో ఇజ్రాయేలు అభివృద్ధి చెందుతారు, మరెందరో పడిపోతారు. ఈ బాలుని దేవుడు చిహ్నం. ఈ చిహ్నాన్ని చాలామంది ఎదిరిస్తారు. తద్వారా మనుషుల మనస్సుల్లో ఉన్న రహస్యాలు బయటపడతాయి. ఒక కత్తిని గుండెను దూసుకుపోతుంది. ఆ మందిరంలో హన్నా అనే ఒక ప్రవక్తిని కూడా ఉండేది. ఆమె పెనూయేలు కుమార్తె, ఆషేరు తెగకు చెందినవారు. ఆమె వయసులో చాలా పెద్దది. పెళ్ళి అయి ఏడు సంవత్సరాలకే తమ వితంతువయ్యింది. అప్పటికే ఆమెకు ఎనభై నాలుగు సంవత్సరాలు. మందిరం విడిచి వెళ్ళేది కాదు. రాత్రింబగలు ప్రార్థించేది, ఉపవాసాలు చేసేది. మరియయు యోసేపులు అక్కడ ఉండగా ఆమె వాళ్ళ దగ్గరకు వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పి యెరూషలేములో విముక్తి కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఆ బాలుని గురించి చెప్పేది. ప్రతి సంవత్సరం యేసు తల్లిదండ్రులు పస్కా పండుగకు యెరూషలేము వెళ్ళేవాళ్ళు. కనుక ఎప్పటిలాగే అలవాటు యేసుకు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు పండుగ కోసం యెరూషలేముకు వెళ్ళారు. పండుగ తర్వాత ఆయన తల్లిదండ్రులు తిరిగి తమ ఊరికి వెళ్ళటానికి ప్రయాణమయ్యారు. కానీ యేసు యెరూషలేములోనే ఉండిపోయాడు. తల్లిదండ్రులకు ఇది తెలియలేదు. తమ గుంపుల్లో ఉన్నాడనుకొని వాళ్ళు ఒక రోజంతా ప్రయాణం చేశారు. తమతో లేడని గ్రహించాక వాళ్ళు తమ స్నేహితులతో బంధువులతో ఉన్నాడనుకొని వాళ్ళలో వెతకసాగారు. ఆయన కనిపించలేకపోయేసరికి వాళ్ళు ఆయన్ని వెతకటానికి యెరూషలేము తిరిగి వెళ్ళారు. మూడు రోజులు వెతికాక ఆయన వాళ్లకు మందిరంలో కూర్చుని వాళ్ళు చెప్పినవి వింటూ వాళ్ళను ప్రశ్నిస్తూ ఉండగా కనిపించాడు. ఆయనలో ఉన్న గ్రహింపు శక్తిని, ఆయన సమాధానాలు అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఆయన తల్లిదండ్రులు కూడా ఆయన్ను చూసి చాలా ఆశ్చర్యపోయారు. యేసు తల్లి ఆయనతో, ఇలా ఎందుకు చేశావు బాబు? నేను మీ నాన్న దిగులుపడి అన్ని చోట్ల వెతికాము అని అన్నది మరియ. యేసు, నా కోసం ఎందుకు వెతికారమ్మా? నేను నా తండ్రి పనిలో ఉండాలని మీకు తెలియదా అని అన్నాడు యేసు. వాళ్లకు ఆయన అన్న మాటలు అర్థం కాలేదు. ఆ తరువాత ఆయన వాళ్ళ వెంట నజరేతుకు వెళ్ళాడు. వినయ విధేయతలతో నడుచుకునేవాడు. కానీ ఆయన తల్లి జరిగిన ఈ సంఘటనలన్నీ తన మనస్సులో ఆలోచిస్తూ ఉండేది మరియ. యేసు జ్ఞానంలో బలంలో అభివృద్ధి చెందుతూ పెరగసాగాడు. దేవుని మెప్పు సంపాదించాడు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, బాయ్.